కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, లక్షణాలు, గుణగణాలు, స్వభావం, అలాగే బలాలు, బలహీనతలు ఏమిటి, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కర్కాటక రాశిలో జన్మించిన వారికి అధిపతి గురువు అనగా చంద్రుడు. వీరు చంచలమైన స్వభావం కలవారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అన్నింటిలోనూ మార్పును కోరుకుంటారు. వీరు ఈరోజు చేసిన పని రేపటికి అది వీరికి నచ్చదు. ఈరోజు ఇల్లంతా సర్దుకుంటారు, తర్వాత వారం తర్వాత అది వారికి నచ్చదు. అందులో మళ్లీ మార్పును కోరుకుంటారు. చంద్రునిలో ఎలా అయితే కళలు ఉంటాయో, చంద్రుని ప్రకాశం ఎలా అయితే తగ్గుతూ పెరుగుతూ ఉంటుందో, అలాగే చంద్రుని ప్రభావం ఈ కర్కాటక రాశి వారిపై కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వీరికొచ్చే కీర్తి కూడా అపకీర్తితో కూడుకొని ఉంటుంది. వీరు కష్టపడి పనిచేసే పనుల్లో కూడా వచ్చే కీర్తి వీరిని బాధ పెట్టే విధంగానే ఉంటుంది. వీరు ఒక మంచి పని చేయాలనే తలంపుతో ఉంటారు. అది ఎదుటివారికి చెడుగా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు భావోద్వేగాన్ని తట్టుకోలేరు, కోపాన్ని తట్టుకోలేరు, సుఖాన్ని బాధని తట్టుకోలేరు. ఏదొచ్చినా వీరికి భయమే. ఏదైనా ఒక మంచి శుభవార్త చెప్పినా తట్టుకోలేరు. ఏదైనా కష్టం చెప్పినా వీరు తట్టుకోలేరు. అన్నింటికీ భయమే వీరికి. వీరు ఎంత సున్నిత మనస్కులంటే ఎదుటివారు కాస్త గట్టిగా వీరి మీద అరిస్తే చాలు, వెంటనే ఏడ్చేస్తారు వీరు. అంతటి సున్నిత మనస్కులు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎదుటివారిని కమాండింగ్గా డీల్ చేయటం తెలుసు. వీరు ఎదుటివారి పట్ల నిరంకుశత్వంగా ఆధిపత్య ధోరణి చలాయించుతూ కనిపిస్తారు. అలాగే వీరికేదైనా కావాలంటే వెంటనే వారిని బ్రతిమలాడి బుజ్జగించి వారు అనుకున్నది సాధించగలరు. అలాగే ఎదుటివారి దగ్గర తగ్గి ఉండి వారు అనుకున్నది సాధించుకుంటారు. ఇలా రెండు రకాల భావాలు ప్రదర్శించగలరు కర్కాటక రాశి గల స్త్రీ. వీరు చాలా తెలివైన వారు. జరగబోయేది ముందే ఊహించగలరు. వీరు ఊహించడమే కాదు, వీరికి జరగబోయేది కూడా కలల ద్వారా, స్వప్నాల ద్వారా కనిపిస్తూ ఉంటుంది. అవి జరుగుతుంటాయి కూడా. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా భయస్థులు అని చెప్పాలి. వీరు చాలా సున్నిత హృదయం కలవారు. వీరు కుటుంబానికి ఎక్కువ విలువ, గౌరవం, ప్రాధాన్యత ఇస్తారు. వీరిని తల్లిచాటు బిడ్డలు అనవచ్చు. తల్లి, కుటుంబం, తన పిల్లలు, ఇదే వీరి ప్రపంచం.
వీరికి ఒక రకమైన అభద్రతా భావం ఉంటుంది, అనగా ఇన్సెక్యూర్ ఫీలింగ్. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ప్రేమ ఎక్కువే, కోపము ఎక్కువే, ఆవేశము, దయ, ఉత్సాహం, డిప్రెషన్ అన్నీ ఎక్కువగానే ఉంటాయి. వీరి విషయంలో ఎవరైనా జోక్యం చేసుకుంటే వీరు అస్సలు భరించలేరు. అలాగే వీరు వేరొకరి విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. వీరి పనేదో వీరు చూసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలను అర్థం చేసుకోవటం చాలా కష్టం. వీరి మనస్తత్వం చాలా మందికి అర్థం కాదు. అలాగే వీరిని అపార్థం చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వీరి భావాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీరు సమాజంలో గౌరవ ప్రతిష్టలతో బతకాలనుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు కావాలని అనుకుంటారు. ఆ దిశగా పట్టుదలతో కృషి చేస్తుంటారు వీరు. వీరు చాలా భయస్థులు. అలా అని వీరు కార్యసాధకులు కాదు అని కాదు, వీరు కార్యసాధకులే. ఏదైనా పని చేయాలి అనుకుంటే అది పూర్తయ్యే వరకు పట్టువదలని విక్రమార్కుల్లా కృషి చేస్తూ ఉంటారు. వీరు అనుకున్నది సాధించి తీరుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ప్రకృతి ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. వీరు ప్రకృతి ఆరాధకులు, ప్రకృతి ప్రేమికులు అని చెప్పొచ్చు. అలాగే వీరు జలానికి సంబంధించిన ప్రదేశాలు, జలానికి సంబంధించిన వ్యాపారాలు, అలాగే పూల తోటలు, పళ్ల తోటలు, నీటి మీద వ్యాపారాలు, జల ప్రదేశాలు ఇటువంటి వాటిని ఎక్కువగా ఇష్టపడతారు వీరు. అలాగే ఈ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ గురువులను గాని మేధావులను గాని కలిసి వారి సలహా ప్రకారం వీరు నడిస్తే వీరు జీవితంలో రాణించగలరు. వీరు ఎవరో ఒకరి సపోర్ట్ కోరుకుంటారు. వీరికి జీవితంలో అండగా ఉండాలనుకుంటారు. అలాగే వీరు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవరు. ఏదైనా ఒక పని చేస్తే దాన్ని ఆచితూచి వ్యవహరించి నిర్ణయం తీసుకుంటారు. అస్సలు తొందరపడరు. అలాగే ఎదుటివారితో మాట పడాలని వీరస్సలు అనుకోరు. వీరికి ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎక్కువగా కళారంగాల్లో ఉండేవారు స్నేహితులుగా ఉంటారు. అనగా cinema, T V, media, anchoring, journalism ఇటువంటి రంగాల్లో ఉండేవారు వీరికి స్నేహితులు, మిత్రులుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ జీవిత భాగస్వామి పట్ల అత్యంత ప్రేమ, గౌరవం, విలువలతో వ్యవహరిస్తూ ఉంటారు.
అలాగే తమ జీవిత భాగస్వామికి ఎంత ప్రేమ, గౌరవం ఇస్తారో ఎదుటివారు కూడా వీరి పట్ల అలానే వ్యవహరించాలని అనుకుంటారు. ఎదుటివారి పట్ల ప్రేమ, గౌరవం, బాధ్యత వీరికి దక్కకపోతే వీరు చాలా బాధపడుతుంటారు. అయితే వీరి తల్లిదండ్రులు మాత్రం తమ జీవిత భాగస్వామి విలువ, గౌరవం, బాధ్యతతో చూడాలని అనుకుంటారు. విలువ లేకుండా వీరితో ఏ విధంగా ప్రవర్తించినా వీరు అస్సలు తట్టుకోలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జరగబోయేది ముందే ఊహించగలరు. కాబట్టి వీరికి ఎదురయ్యే సమస్యలు ఎలా అధిగమించాలో వీరికి తెలుసు. అసలు కష్టాలు రాకుండా ముందే ఎలా జాగ్రత్త పడాలో వీరికి తెలుసు. ఆ దిశగా వీరు జీవితంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు ఆరోగ్యానికి కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే డబ్బు అధికంగా ఖర్చు పెట్టడం, వృధా ఖర్చులు చేయటం వీరికి అస్సలు ఇష్టముండదు. వీరికి మిత్రులు చాలా తక్కువగా ఉంటారు. వీరు నలుగురిలో ఎక్కువగా కలవలేరు. వీరికి వాక్చాతుర్యం ఉంటుంది, కాని నలుగురిలో దాన్ని ప్రదర్శించలేరు. వీరి మనస్తత్వం ఎవ్వరికీ అర్థం కాదు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు విమర్శలను అస్సలు తట్టుకోలేరు. వీరిలోని లోపాలు ఎత్తి చూపితే అస్సలు సహించరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పాకశాస్త్రంలో అధిక ప్రాధాన్యత ఉంటుంది. వీరింటికి చుట్టాలు గాని అతిథులు గాని ఎవరైనా వస్తే వారిని ప్రేమాభిమానంగా ఆదరిస్తారు. వీరి ఆతిథ్యం స్వీకరించిన వారు ఒక్కసారి వీరి ఆతిథ్యాన్ని స్వీకరిస్తే జీవితంలో దాన్ని మర్చిపోలేరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ చాలా చిన్న ప్రపంచాన్ని ఏర్పరచుకుంటుంది. అందులో తన పిల్లలు, కుటుంబం, తన భర్త, తన తల్లిదండ్రులు వీళ్లే ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక బాధ్యత గల కూతురిగా, భార్యగా, తల్లిగా, సంపూర్ణ స్త్రీగా తన బాధ్యతలు నిర్వర్తిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సమాజంలో గౌరవ మర్యాదలు అధికంగా కావాలని ఆశపడతారు. అలాగే వీరికి ఆధ్యాత్మిక విషయాల పట్ల అత్యధిక శ్రద్ధ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వైవాహిక విషయంలో కాస్త లోపం, అసంతృప్తి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.